హాయ్ అండి, ఈ బ్లౌజ్ డిజైన్ అనేది ఇప్పుడు కుట్టేది చూసేద్దాము. ఈజీగా ఉంటుంది. బిగినర్స్ కూడా ఒక్క తూరు చూస్తే చాలును కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఎక్కడ కూడా ఎమ్మింగ్తో ఏమీ పని లేకుండా ఈజీగా బ్లౌజ్ అనేది తొందరగా ఫినిష్ చేయొచ్చు. నా స్టైల్లో అనేది ఇప్పుడు చూపించేస్తాను. డీప్ వచ్చేసి 10 ఇంచీలు అనేది డీప్ కట్ చేసినాను. ఇప్పుడు మనము కట్ చేసిన బ్లౌజ్ని లైనింగ్తో తిప్పి వేసేస్తున్నాను. ఎక్కడ కూడా ఎమ్మింగ్ లేదు కదా, అందువలన తిప్పి వేసుకునేద్దాం. ఫ్యూజింగ్ వేయట్లేదు, బార్డర్ అనేది అటాచ్ చేస్తాను నెక్కి, అందువలన ఫ్యూజింగ్ వేయకన్నా ఇలా నడుము కాడ నెక్ కాడ అంతాను తిప్పి వేసేదే. ఇప్పుడు నెక్కి మనం కచ్చాక ఎంత వదులుకుంటామో అంత మార్జిన్ వేసుకుంటా కుట్టు వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకన్నా మార్జిన్కి ఎంత వదిలింటామో అంత కుట్టు వేసుకుంటా రావాలి. వేసుకున్న తర్వాత అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని ఎక్స్ట్రా కచ్చా కట్ చేసేసి తిప్పి వేసుకుంటే అప్పుడు పట్టుకునేట్లు రాకన్నా నెక్ ఫ్రీగా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఐరన్ అయినా చేసుకొని కుట్టు వేసుకోవచ్చు, లేదా గోరుతో ఇలా గీచుకొని ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకోవాలి. లాక్కన్నా కుట్టు వేయాలి, ఫ్రీగా వదులుకుంటా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఒక కుట్టు వేసేస్తున్నాను. ఇక్కడ వేసేసిన తర్వాత నడుం డాట్స్ అనేది వేసుకోవాలి. లైనింగ్ అతికిచ్చేసి నడుం డాట్స్ కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు బ్యాక్ డాట్స్ హాఫ్ అన్ ఇంచి ఉండాలి ఒక్కొక్క డాట్స్, అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ లేస్తా ఉంది బ్లౌజ్ పైకి నడుము కాడ అని చెప్తారు కదా, ఈ డాట్స్ అనేది మనము రెండు డాట్స్ కలిపి ఒగించి క్లాత్ అన్న ఉండేట్లుగా చూసుకొని డాట్స్ వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ ఫినిషింగ్ బాడీకి అనేది కుసుంటుంది బ్లౌజ్. ఇప్పుడు ఇంతే రెడీ చేసి పెట్టేసినాం కదా. ఇప్పుడు బార్డర్ని నెక్ డిజైన్ కోసము కట్ చేసుకున్నాం. ఈ బార్డర్ రెండు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనకు 2 ఇంచీలు అగలం క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. బార్డర్ని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసినాం కదా, 2 ఇంచీలు అగలము ఈ సైడు ఆ సైడు రెండు రెండు ఉండేట్టుగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా పీస్లు అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ వేసుకొని కట్ చేసేద్దాం. కట్ అయిపోయింది. ఇప్పుడు ఫోల్డ్ ఇలా చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ప్లెయిన్ ఉండేది లోపలికి వెళ్ళిపోవాలి, బార్డర్ ఉండేది పైకి కనిపించేలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్.
స్టిచ్ వేసేద్దాం దాని మీద. మనకి ఎంత 1 ఇంచి పొడవు కావాలా, హాఫ్ అన్ ఇంచి పొడవు కావాలా, మన చాయిస్ చేసుకొని ఒక కుట్టు అనేది వేయాలి. ఇలా వేసేసినాను. ఎక్స్ట్రా దారాలు కన ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే లెవెల్గా ఉండేట్లుగా చూసి కట్ చేసుకోవాలి. అన్నీ కట్ అయిపోయినాయి. ఇప్పుడు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అనేది కుడుదాం. ఇవి రౌండ్ ఉంది కదా, మనకి ఒకే లెవెల్ ఒకే విడుతు అనేది కుట్టుకో రావాలి. బిగినర్స్ అయితే మార్క్ వేసుకొని ఆ మార్క్ మీద కుట్టుకొని వస్తే బాగుంటుంది. చూడండి, ఒకే విడుతు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. మొత్తం ఒకే లెవెల్తో కుట్టుకుంటా వచ్చేద్దాం రౌండ్. ఆ సైడ్ నుంచి ఈ సైడ్ కుట్టేసినాను. ఇప్పుడు చూడండి, కొంచెం దూరం దూరం ఉన్నాయి గ్యాప్లు, ఆ గ్యాప్ అనేది ఇక్కడ ఇంకొకటి పెట్టేద్దాం. చూడండి, ఇలా పెట్టుకున్నామనుకో మనకి ఇంకా కొత్త మోడల్గా డిజైన్ కూడా బాగా అందంగా తెలుస్తుంది. చిక్కగా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా ఇది బాగా ఫినిషింగ్ కూడా చూసేదానికి అందంగా తెలుస్తుంది. అలాగే వదిలేస్తే గ్యాప్ ఎక్కువగా ఉంది కదా, ఇలా వేసుకుంటే దగ్గరగా వస్తుంది. ఇప్పుడు చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి ఎడ్జ్లో ఇంకో లేస్ అనేది వేద్దాము. ఇప్పుడు లేస్ని ఒకే లెవెల్గా కుట్టుకొని వద్దాము. ఎక్కడ కూడా లాక్కన్నా కుట్టాలి. లేస్ కుట్టేటప్పుడు ఫ్రీగా వదులుకుంటా కుట్టు వేసుకొని రావాలి. చూడండి, ఫ్రీగా వదులుతా ఒకే లెవెల్తో వేయాలి. అయిపోయింది. ఇది అలాగే వదిలేద్దాము. ఫ్రంట్లో కూడాను కుట్టాలి లేస్ని, అందువలన అది అలాగే వదిలేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్వి పూసలు అనేది ఆ ఎడ్జ్లో అనేది కుట్టాలి. అలా లేకన్నా ఫ్లవర్ లాగా అలా స్టెప్ స్టెప్ గానే కనిపిస్తాయి మనకి. ఇది లూఫ్ అనేది కుట్టేసి బ్లౌజ్ కుట్టేసిన తర్వాత అవి వేసుకున్నాము గోల్డ్ పూసలు ఆ ఎడ్జ్లో అనేది. ఇప్పుడు లూఫ్ అనేది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కుట్టేస్తే ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ లాగా రెడీ చేద్దాం బ్లౌజ్ లూఫ్కి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజులో వస్తుంది అనేసి పెద్ద సైజులో కట్ చేస్తున్నాను. చిన్నవి లేకన్నా కొంచెము ఒక 3 ఇంచీల్లో కట్ చేసినాను అగలం అనేది. చూడండి, అంబ్రెల్లా లాగా వచ్చేసినది. ఇంక ఎడ్జ్లో లేస్ అనేది కుట్టుకున్నాము. ఎక్స్ట్రా లేస్ అనేది మిగిలింది, దాన్ని వేస్ట్గా పడేయకన్నా దీనికి అనేది యూజ్ చేసేస్తున్నాను.
చూడండి, అంత మిగిలింది కదా, ఇంకా యావదానికి అయ్యలేదు. ఇంకా ఈ బ్లౌజ్ది ఎట్లా లూఫ్ అనేది వేసుకుంటున్నారు కదా, దానికి యూజ్ చేసేద్దాం అనేసి ఇంకా దీనికి యూజ్ చేసేసి ఇంకా 1 ఇంచి అనేది మిగిలింది. చూడండి, ఆ ఇంచి అనేది మిగిలింది ఇంకా కొంచెము. ఇంక ఇలా పెట్టేసి ఇలా కుట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి కొంచెం ఎడ్జ్లో అనేది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకొని రఫ్ కొట్టుకొని స్టార్టింగ్లో కుడితే నీట్గా అనేది ఫినిషింగ్ వస్తుంది. ఎడ్జ్లో దారాలు కన్నా కనిపించకుండా ఉంటాయి అలా ఫోల్డ్ చేసుకొని కుడితే. మొత్తం ఇలా వచ్చేసింది బ్యాక్ డిజైన్ బ్లౌజు. ఇంకా గోల్డ్ పూసలు కుట్టేసిన తర్వాత బ్లౌజ్ మొత్తము చూసేద్దాం. చూడండి, గోల్డ్ పూసలు ఇవి కూడాను లేస్ తెస్తాం కదా మనము, ఆ లేస్ మిగిలింటుంది, దానిది తీసేసి కొన్ని కొన్ని ఉంటాయి కదా చూడండి, తీసి దీనికి అనేది కుట్టేస్తున్నాను. సపరేట్గా కూడా తీసుకోవచ్చు మనం, 100 గ్రాములు 10 రూపాయలు అలాగ ఉంటుంది. ఇంకా ఉండేదాన్నే వేస్ట్గా పడేసి మళ్ళీ కొనకొచ్చేది ఎందుకు అని నేను దీనిలోనే తీసేసి దీనికి వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఉల్టాలో నుంచి టాప్ సైడ్కి ఒక తూరి లాగాలి. తర్వాత నెక్స్ట్ ఉల్టాకి వేసి అక్కడే ముడి వేసేయాలి. బ్లౌజ్ టోటల్గా రెడీ అయిపోయింది మనకి, ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అయితే వాళ్ళకి సెండ్ చేయండి. Thank you video చూసిన.